హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. నేనైతే పొద్దున్నే లేంగానే నాకు వచ్చే ఆలోచన ఫస్ట్ పిల్లలకి లంచ్ బాక్స్ ఏం చేయాలి అని. ఈరోజు అయితే నెయ్యి కారపొడి అన్నం చేశానండి. సూపర్ టేస్టీగా కుదిరింది. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, తెల్లవాయలు, ఉప్పు, కారం, కొంచెం వేయించుకున్న వేరుశనగ పప్పులు వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ పైన బాండలు పెట్టుకొని ఆయిల్, రెండు స్పూన్లు నెయ్యి, అలాగే ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని ఇవంతా బాగా ఫ్రై అయిపోకూడదండి. కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం ఆడించుకున్న కారపొడి కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం వండి ఆరబెట్టుకున్న అన్నాన్ని వేసుకొని కారపొడి అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే చాలా ఈజీగా అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీ అండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఒక్క ముద్ద తినేవాళ్ళు పది ముద్దలు తినేస్తారు. ఇక ముందు వచ్చేది మనకి వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో ఇలా వేడివేడిగా కారపొడి అన్నం ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బాయ్.